హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తారాని, మీ టారోట్ రీడర్ని. So first of all subscribe చేయడం మర్చిపోకండి. ఈ ఛానల్ పేరు Tara tarot reader seven four four seven. ఇది తెలుగు వర్షన్, తెలుగు అని ఉంటుంది. ఇంగ్లీష్ మామూలు Tara tarot reader seven four four seven ఉంటుంది, అది ఇంగ్లీష్ వర్షన్. ఎవరికి ఏది కంఫర్ట్ అయితే ఆ ఛానల్ చూడండి. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, దాని పేరు కూడా Tara tarot reader seven four four సెవెనే ఉంటుంది. అంది ఫాలో అవ్వండి. ఫాలో అయితే మీకు ఏదైనా న్యూ వీడియోస్ అప్లోడ్ అయితే అప్లోడ్ అయ్యాయని సమాచారం తెలుస్తుంది. సో ఈరోజు రీడింగ్కి వచ్చేస్తే మనకి myperson మిమ్మల్ని మిస్ అవుతున్నారా? ఒకవేళ మిస్ అయితే వాళ్ళ ఫ్యూచర్ యాక్షన్స్ ఎలా ఉంటాయి? సో ఈ రీడింగ్ ఎవరి కోసం అంటే ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, ఎవరైతే వాళ్ళ పర్సన్ మిస్ అవుతున్నారో లేదా అని ఒక ఆలోచనతో ఉన్నారో, ఒక రొమాంటిక్ కనెక్షన్స్, అలాంటి వాళ్ళకండి ఈ రీడింగ్. సో మనం చూద్దాం. ఇక్కడ ఫోర్ కార్డ్స్ పెట్టాను. ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో నేను చెప్పాను ఎలాగా మనం ఈ కార్డ్స్ని పిక్ చేసుకోవాలని. మళ్ళీ ఒకసారి చెప్తాను, వినండి జాగ్రత్తగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ కళ్ళు మూసుకోండి. Two minutes breathe in, breathe out, దాని మీద మాత్రమే ఫోకస్ చేయండి, దాని మీద మాత్రమే దృష్టి పెట్టండి. ఊపిరి తీసుకోవడం వదలడం మాత్రమే, రెండుసార్లు తీసుకోవడం వదలడం, దాని మీద మాత్రమే దృష్టి పెట్టండి. ఆ తర్వాత నేను యూనివర్స్ని నమ్ముతున్నాను, లేదా నేను నా గాడ్ని నమ్ముతున్నాను, నా దేవుణ్ణి నమ్ముతున్నా, మీకు ఇష్టమైన గాడ్ని నమ్ముతున్నాను అని మనసులో మీకు మీరే చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత మళ్ళీ two times breathe in breathe out, దాని మీద మాత్రమే ఫోకస్ చేయాలి. బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్, ఊపిరి తీసుకోవడం వదలడం, దాని మీద మాత్రమే దృష్టి పెట్టాలన్నమాట. ఆ తర్వాత క్వశ్చన్ అడగండి myperson ఎవరైతే ఆ పర్సన్ ఆ పర్సన్ పేరు చెప్పుకుని ఆ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారో వాళ్ళ ఫ్యూచర్ యాక్షన్స్ ఏంటని అడిగి ఒకసారి కళ్ళు తెరిచి ఈ నాలుగు కార్డ్స్లో ఏ కార్డ్ అయితే మీకు బాగా కళ్ళకి తీయాలనిపించిందో ఆ కార్డ్కి వెళ్ళి తీయండి. కార్డ్ ఎలా తీసుకోవడం కూడా చెప్తాను. టైం స్టాంప్స్కి వెళ్ళిపోండి, డిస్క్రిప్షన్ బాక్స్లో నేను పెడతాను. ఆ టైం స్టాంప్స్కి వెళ్ళి అక్కడ తీసుకోవడమే. ఇప్పుడు ఫర్ సపోజ్ కార్డ్ ఫోర్ అనుకోండి, కార్డ్ ఫోర్ టైం స్టాంప్ ఉంటుంది, దాన్ని నొక్కేస్తే మీరు ఆటోమేటిక్గా కార్డ్ ఫోర్కి వెళ్ళిపోతారు, మీ రీడింగ్ చూసేసుకోవచ్చు. సో మొత్తం రీడింగ్ చూడాల్సిన అవసరం లేదు, ఏ కార్డ్ అయితే పిక్ చేసుకుంటారో ఆ కార్డే చూసుకోవచ్చు. సో చాలా ఈజీ, tarot రీడింగ్ చూసుకోవడం చాలా ఈజీ. దీనివల్ల మీ సిచ్యువేషన్ మీకు తెలుస్తుంది, మీకు ఎలాంటి మీకు ఎలా మీకు ఏం జరుగుతుందో తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీరు ఎలా హ్యాండిల్ చేసుకోవాలి, ఇవన్నీ చెప్పేదే tarot card reading అండి.
సో మనమైతే ఇప్పుడు ఫస్ట్ కార్డ్ రీడింగ్కి వెళ్ళిపోదామండి. ఇప్పుడు మనం పైల్ వన్ రీడింగ్కి వచ్చామండి. ఇక్కడ ఫస్ట్ కార్డ్ ఏమో జడ్జ్మెంట్ కార్డ్ వచ్చిందండి. సెకండ్ కార్డ్ ఏమో ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ వచ్చిందండి. ఫస్ట్ కార్డ్ ఏమో మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా, సెకండ్ కార్డ్ తన ఫ్యూచర్ యాక్షన్స్ ఏం తీసుకుంటారు. సో నాకు యూనివర్స్ ఏం చెప్తుందంటే మీ పర్సన్ అయితే మిమ్మల్ని మిస్ అవుతున్నారండి, అదైతే తెలుస్తుంది జడ్జ్మెంట్ కార్డ్ ద్వారా. సో యూనివర్స్ కూడా మీ connection కి వర్క్ వర్క్ చేస్తుంది. సో ఇవన్నీ మీకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, లేక తెలియకపోవచ్చు, కానీ యూనివర్స్ అయితే ఎస్ మీ పర్సన్ మిస్ అవుతున్నారు మిమ్మల్ని అని అయితే చెప్తుందండి. అండ్ ఇంకా ఫ్యూచర్ యాక్షన్స్కి వస్తే మీ పర్సన్ ఏమో నాకైతే ఇప్పుడప్పుడే మెసేజ్ చేస్తారు అనిపించట్లేదండి, బట్ చేస్తారు, కానీ ఇప్పుడప్పుడే కాదండి, కొంచెం టైం అయితే తీసుకుంటుంది. అట్ ప్రెజెంట్ ఇప్పుడు తన కెరియర్ మీద కానీ ఫైనాన్సెస్ మీద కానీ దృష్టి పెడుతున్నారు. సో మీ పర్సన్ అయితే మిస్ అయితే అవుతున్నారు. ఫ్యూచర్ యాక్షన్స్ అయితే ఇప్పుడప్పుడులో లేదండి. తను తన కెరియర్ మీద ఫైనాన్సెస్ మీద మాత్రమే ఫోకస్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో నాకు యూనివర్స్ ఇదే చెప్తుంది. సో మీకు రెసనేట్ అయిందనుకుంటున్నాను. Thank you watching pile one. ఇప్పుడు మనం పైల్ టూ రీడింగ్ చూద్దామండి. ఇక్కడైతే రెండు కార్డ్స్ వచ్చాయండి మిస్సింగ్కి అయితే, the Empire and Queen of Pentacles. అలాగే ఫ్యూచర్ యాక్షన్స్కి ఫైవ్ ఆఫ్ కప్స్ కార్డ్స్ వచ్చాయండి, కార్డ్ వచ్చింది. సో మిస్ అవుతున్నారా అంటే అవుతున్నారండి, డెఫినెట్గా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. అలాగే ఎంపైర్ అనేది ఒక మేజర్ ఆర్కానా కార్డ్. ఈ ఎంపైర్ అనేది నాకైతే తనని సింబాలిక్ చేస్తుంది, అంటే తనని రీప్రజెంట్ చేస్తుంది. ఈ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అన్నది మిమ్మల్ని రీప్రజెంట్ చేస్తుంది నాకైతే. సో తను మీ హాఫ్ అని తను నమ్ముతున్నారండి, తనైతే మిస్ అవుతున్నారు. సో కార్డ్స్ చూడండి, ఎంపైర్కి ఇంకా క్వీన్ ఆఫ్ పెంటికల్స్ రెండు, ఒకటేమో కాయిన్ పట్టుకొని అండ్ ఇంకొక హ్యాండ్ ఏమో కాయిన్ బాల్ పట్టుకొని ఉంది. సో చాలా ఈక్వల్గా రిప్రజెంట్ అవుతుందండి. సో తనైతే డెఫినెట్గా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీ కేరింగ్ కానీ లేకపోతే మీ సపోర్టు కానీ చాలా మిస్ అవుతున్నారు. ఇంకా వాళ్ళ యాక్షన్స్కి వస్తే ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. యాక్షన్స్ అయితే ఇప్పుడు లేవండి, అంటే మిస్ అయితే అవుతున్నారు కానీ యాక్షన్ అయితే ఏం లేదు. కానీ పాజిటివ్ అండి, ఎందుకంటే ఫైవ్ ఆఫ్ కప్స్ రివర్స్లో వచ్చింది కాబట్టి అంటే మీ మధ్య ఏదైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో, ఏదైతే ఆ బాధ క్రియేట్ అయిందో అదైతే రికవరీ అవుతున్నారండి. అంటే హీలింగ్ జరుగుతుంది, అంటే వాళ్ళు ఆ బాధను మర్చిపోయి రికవరీ అయ్యి అవుతున్నారండి. సో నాకైతే యూనివర్స్ ఇదే చెప్తుంది, సో అది మీకు చెప్తున్నా అంతే. Thank you watching pile two. ఇప్పుడు మనం పైల్ త్రీ రీడింగ్ చూద్దామండి. మనకి టూ కార్డ్స్ వచ్చాయండి. అందులో క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఏమో మిస్సింగ్ కాదండి, ఇంకా ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఏమో ఫ్యూచర్ యాక్షన్స్ అండి. సో నాకు వచ్చిన ఎనర్జీ ప్రకారం మీ పర్సన్ కొంచెం అధికారం చెలాయించే వ్యక్తి అండి, కొంచెం డామినేట్ ఉన్న పర్సనే నాకు అనిపిస్తుంది. సో మిస్ అవుతున్నారా లేదా అంటే నాకు ఎక్కడా అవుతున్నట్టు అనిపించట్లేదండి, బాగా ఈగో ఉందని అనిపిస్తుంది. అండ్ ఇంకా ఫ్యూచర్ యాక్షన్స్కి వస్తే ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. సో ఆ పర్సన్ మీకు మెసేజ్ చేయొచ్చేమో, కానీ చేసినా అంత వార్మింగ్గా ఉండదండి. ఆ మెసేజ్ కొంచెం మీకు ట్రిగర్ అయితే చేస్తుంది, నాకు అదే అనిపిస్తుంది ఈ టూ కార్డ్స్ ద్వారా. సో యూనివర్స్ అయితే నాకు ఇదే చెప్తుందండి. So thank you watching pile three. ఇప్పుడు మనం పైల్ ఫోర్ రీడింగ్ చూద్దామండి. మనకి ఇక్కడ కూడా టూ కార్డ్స్ వచ్చాయండి. The strength రివర్స్లో వచ్చిందండి, అది మేజర్ ఆర్కానా కాదు, అది మిస్సింగ్ కార్డ్ కింద వచ్చింది. అలాగే the lovers, ఇది కూడా మేజర్ ఆర్కానా కాదే అండి, ఇదేమో ఫ్యూచర్ యాక్షన్స్ కింద వచ్చింది. సో నాకు ఇక్కడ ఏమి తెలుస్తుందంటే the strength అనేది రివర్స్లో వచ్చిందండి. అలాగే the lovers కాదేమో ఫ్యూచర్ యాక్షన్స్ కింద వచ్చింది. రెండు కార్డ్స్ని బాగా పరిశీలిస్తే రెండు కార్డ్స్లోని మీకు అక్కడ ఒక అమ్మాయి ఒక లయోను కనిపిస్తుందండి. వాళ్ళిద్దరు కొంచెం హగ్ చేసుకున్నట్టుగా ఉంటుందండి. అలాగే ఇక్కడ ఒక అబ్బాయి ఒక అమ్మాయి కూడా హగ్ చేసుకున్నట్టు, అలాగే ఏంజిల్ వెళ్తున్నట్టు కనిపిస్తుంది లవర్స్ కార్డులో. సో రెండిట్లోని నాకు ఇద్దరు కనిపిస్తున్నారండి.
కాబట్టి వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారండి, కానీ వాళ్ళు మిస్ అవుతున్నారని ఒప్పుకోలేకపోతున్నారండి. అంటే వాళ్ళు మిస్ అవుతున్నారని వాళ్ళు ఒప్పుకోలేకపోతున్నారు మిమ్మల్ని. సో మిస్ అవుతున్నట్టయితే ఎక్కడ చూపించరండి మీకు. వాళ్ళైతే మిస్ అవుతున్నారు కానీ అది ఒప్పుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇది స్ట్రెంగ్త్ అనేది రివర్స్లో వచ్చిందండి, కాబట్టి ఒప్పుకోలేకపోతున్నారు. అలాగే ఇంకా యాక్షన్స్కి వస్తే యాక్షన్స్ అనేవి జరుగుతాయండి. నాకు ఇక్కడ జరగమనిపించట్లేదు కానీ జరుగుతాయి, కానీ టైం పడుతుందండి. యూనివర్స్ టైమింగ్ బట్టే జరుగుతుందండి. అది ఎప్పుడు జరుగుతుంది, మెసేజెసా అంటే కాలా ఏం తెలియట్లేదు, కానీ ఇక్కడైతే డివైన్ connection తెలుస్తుందండి. ఆ డివైన్ connection అని అర్థం అవ్వట్లేదు అంతే. ఇప్పుడు ప్రజెంట్ మీకు తెలియట్లేదు ఆ డివైన్ connection మీకైనా ఆ పర్సన్కైనా, కానీ యూనివర్స్ అయితే మిమ్మల్ని కలుపుతుందని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇక్కడ కార్డ్స్ అలా నాకు రీప్రజెంట్ చేస్తున్నాయి. సో నాకు కార్డ్స్ ఏం చెప్తున్నాయో, యూనివర్స్ ఏం చెప్తుందో అదే చెప్తున్నానండి. సరే అండి, thank you watching pile four. ఇంతేనండి ఈ రీడింగ్. Thank you guys వీడియోని వాచ్ చేసినందుకు. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Tara tarot reader seven four four seven Instagram page follow అవ్వడం మర్చిపోకండి. ఏదైనా అప్డేట్స్ వస్తే అందులో ఇన్ఫామ్ చేస్తాను. నేను అనుకుంటున్నాను ఈ వీడియో మీకు రెసనేట్ అయిందని. Thank you guys, bye guys.